Good morning.
నమస్తే అన్న.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
నమస్తే.
నమస్కారం బ్రహ్మారెడ్డి.
నమస్తే సార్. ఏంది ఒంటరిగా కూర్చున్నావు? వెంకటేష్ గౌడ్ రాలా?
నమస్కారం సార్.
నమస్తే రెడ్డి సాబ్. రాజుగారు ఎప్పుడు వచ్చారు?
ఏమిటి, హోమ్ మినిస్టర్ గారు మీటింగ్లో ఉన్నారా? త్రిమూర్తులు మాట్లాడతారని చెప్పాయా సార్? నమస్కారం సార్, ఒక్క నిమిషం సార్. హోమ్ మినిస్టర్ గారు లైన్లో ఉన్నారు సార్.
ముగ్గురు ఒకేసారి లైన్లోకి వచ్చారంటే ఎవరికో ముహూర్తం పెడుతున్నారన్నమాట. ఎవరతను?
బాపయ్య చౌదరి,
సారా కాంట్రాక్టర్.
ఈ రోజే వాడిని లేపాల.
అతను సీఎం మనిషి కదయ్యా.
సీఎం మనిషి అయినా వాడెవడైనా గాని వాణ్ణి ఖతం చేయాలి, విన్నావా?
చీమల పుట్టలో వేలు పెడితే చీమలే కొడతాయి. మా సారా సిండికేట్ లో తల పెట్టాడు. వాడి తల తీసేయకపోతే మేం తల దించుకోవాలి.
సీఎంతో చేతులు కలిపి తెలంగాణ మొత్తం ఆడే పాడేసుకున్నాడు. సర్లే నక్సలైట్ ఏరియా కదా అని వదిలేసుకున్నాను.
ఇవాళ రాయలసీమ కూడా తనే పాడేసుకుందామని 2 కోట్లతో పోలీసు బందోబస్తుతో కర్నూలు వెళ్తున్నాడు.
సీను నాకు అర్థమైంది. ఆ బాపయ్యని చంపితే సీఎం నాకు పడేడుస్తాడయ్యా.
సీఎం కాదు, చెప్పింది చేయకపోతే నీ పెళ్ళాం బిడ్డలు మాకుబడి ఏడుస్తారు.
ఇప్పుడు నేనేం చేయాలి?
నల్లమలై ఫారెస్ట్ లో తీవ్రవాదులు అడిగట్టారని టూర్ ప్రోగ్రామ్ వేసుకో.
బాపయ్య చౌదరితో బందోబస్తుగా వెళ్తున్న పోలీస్ ఫోర్స్ నీ దగ్గర పిలిపించుకో, మిగతా కార్యక్రమం మేం చూసుకుంటాం.
Hello, 311681 receiving sir.
Control room here. Home minister గారు నల్లమల ఫారెస్ట్ గెస్ట్ హౌస్ వస్తున్నారు. మొత్తం సెక్యూరిటీని డైవర్ట్ చేయండి. Over over.
ఎందుకు కారేపావు?
సార్, హోమ్ మినిస్టర్ గారు సడన్ గా ప్రోగ్రామ్ వేసుకుని నల్లమల ఫారెస్ట్ గెస్ట్ హౌస్ వచ్చినట్టు మెసేజ్ వచ్చింది.
అయితే
బందోబస్తుకి మేమంతా అక్కడికి వెళ్ళాలి సార్.
నేను డబ్బు కట్టి మీ అందరినీ సెక్యూరిటీగా తెచ్చుకున్నానయ్యా.
నిజమే సార్, ఇద్దరు కానిస్టేబుల్స్ మీకు ఎస్కాట్ గా ఇచ్చి మిగతా ఫోర్స్ అంతా డైవర్ట్ చేయమని మాకు హెడ్ క్వార్టర్స్ నుంచి ఆర్డర్. నన్నేం చేయమంటారు sir?
It's all right. CM గారితో చెప్పి ఈ విషయం ఏమిటో తేల్చుకుంటాను. Okay, you can go go go.
Come on, hurry up. Sir, నాకెందుకో డౌట్ గా ఉంది.
వెనక్కి వెళ్ళిపోతే ఆ తొత్తు కొడుకు ముందు వీక్ అయిపోతాం. ఈ హైవే అంతా రక్తం పారించైనా సరే రాయలసీమ బాపయ్య చౌదరి సారాయసీమ కావాలి, అంతే.
కస్తూరి, కాఫీ
తీసుకోండి.
మమ్మీ, మంచినీళ్ళు
తీసుకొస్తాను.
మేడిపల్లిలో ₹1 కోటి దారి దోపిడీ. ప్రముఖ సారా కాంట్రాక్టర్ బాపయ్య చౌదరి దారుణ హత్య.
అది దారి దోపిడీ కాదమ్మా, రాజకీయ హత్య. హత్య రాజకీయాలతో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారు డర్టీ పొలిటీషియన్.
సీఎంని నాకు చెప్పకుండా అసలు టూర్కి ఎందుకు వెళ్ళావు?
నక్సలైట్లు లొంగిపోతామని కబురు చేస్తే వెళ్ళాను.
కర్నూలులో నక్సలైట్లు నీకు కబురు చేశారు, లొంగిపోతారని నువ్వు వెళ్ళావు.
మీరు నమ్మకపోతే నేనేం చేయను? హిట్ లిస్ట్ లో మీ పేరుందట, పెళ్ళాం బిడ్డలున్నాడు, చంపకండని రిక్వెస్ట్ చేయడానికి వెళ్ళా.
రెడ్డప్ప, జోకులేయటం నాకు తెలుసు.
లేకపోతే ఏంటండి, ఎవడో ఎవడినో చంపితే హోమ్ మినిస్టర్ని నన్ను నిలదీస్తారా? టైం వస్తే పోయేవాళ్ళు పోతూ ఉంటారు, పుట్టేవాళ్ళు పుడుతూ ఉంటారు. మంత్రుల్ని గౌరవిస్తూ స్టేట్ని సరిగ్గా పాలించడం నేర్చుకోండి. 5 ఏళ్లు కుర్చీలో ఉంటారు.
అయ్యా నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం శివరామకృష్ణ గారు. మీరైనా కాస్త చెప్పండి మీ సీఎం గారికి.
ఈ ముఠా రాజకీయాలకి దూరంగా ఉంటాను, క్షమించాలి.
మీ గాంధీవాదాలు ఈ రోజుల్లో పనికిరావు.
ఏమిటి సార్ ఇది? ఆ హోం మిమ్మల్ని అన్న పళ్ళెం కడిగేసినట్టు కడిగేసినాడు.
నేను చెప్తాను ఎలమందా, వాడి అన్నపళ్ళెంలో 60 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి డాడీ, వాడి మంత్రి పదవి పీకేసి ఆ మంత్రి పదవి నాకు ఇచ్చేయండి.
నీకా?
రేపు నేను ముఖ్యమంత్రిని అవ్వాలంటే ఇప్పుడు మంత్రిని అవ్వాలి మరి.
ఏలమందా?
ఏం బాబు?
ముసలాయన అలా లుక్కించి వెళ్తాడేంటి? నేను మంత్రిని అవడం ఇష్టం లేదా
అనుకుంటాను బాబు.
నమస్తే సార్.
నమస్తే.
నమస్తే.
తెచ్చాను సార్.
బాబు ఆగు. బ్లాక్ మనీ తీసుకోవచ్చు.
బ్లాక్ మనీ అని మీకెలా తెలుసు?
అది జనరల్ నాలెడ్జ్.
చూడవి, ఇతను రోజు మన బస్సులోనే వస్తాడు.
పాస్ అయ్.
A Suribabu, MA history.
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, కన్నులు చూడని పెదవులు బాబోయ్. ఏమిటి గురు చెప్పకుండా తనేసావు?
చెప్పిన వరకు కూడా పప్పెందుకు రూపుతున్నావు? ఇక్కడ కూర్చుని అమ్మాయిని చూడతున్నాగా.
గురు, ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో చూడు.
రాయ్, ఆ అమ్మాయిని చూసావంటే నీకు గుండు కొట్టిస్తా. ఆ అమ్మాయిని మనం లవ్ చేస్తున్నాం. అసలు ఈ క్యాంటీన్ లో పనిచేసేది అందుకు తప్పగా. బొండం ఉప్పేస్తే చెప్పుతో కొడతా.
గురు, నీకు కళ్ళు ముందే కదా వెనకాల కూడా ఉన్నాయి. అయ్య బాబాయ్, అమ్మో.
ఏమైందిరా?
టైం ఎంత అయింది?
12:30.
ఒంటి గంట అయితే మీ నానమ్మ నీ అన్నం కుక్కకు పెట్టేస్తది కదా.
అయ్య బాబోయ్.
I am Nagaratnam, retired headmistress, sole proprietor of Nagaratnam nursery, self made woman. మొగుడు నన్ను వదిలేసినా నేను డిసిప్లిన్ వదలలేదు.
నేను ఒంటి గంటకే వచ్చేసాను కదే.
No no, retired headmistress, Nagaratnam nursery sole proprietary Nagaratnamma అబద్ధం చెప్పదు. అటు చూడు, 1:03.
పోతూ పోతూ మా తాతంతో పాటు నన్ను కూడా తీసుకుపోయినా పోయేది.
ఎప్పటికైనా మించిపోయింది లేదు. పెళ్ళాల్ని వదిలేసిన వాళ్ళంతా కాశీలో ఉంటారు. అక్కడికి వెళ్ళి వెతుక్కో మీ తాతని. ఇంకొంచెం తింటావా?
దాన్న
Good dog.
హలో, ఎవరు? చక్రపాణి గారా? ఆయన.